రానున్న పుష్కరాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా విజయవంతంగా నిర్వహించేందుకు రాజమండ్రి పరిసర ప్రాంతాల ప్రజాప్రతినిధులకు పుష్కరాల నిర్వహణ బాధ్యతలు అప్పగించాలని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం నాయకులు కోరారు. సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు సానబోయిన రామారావు అధ్యక్షతన శుక్రవారం నాడిక్కడ జరిగిన సమావేశంలో ఆరు డిమాండ్లతో కూడిన కరపత్రాన్ని నాయకులు విడుదల చేశారు. గత కొన్ని పుష్కరాల సమయంలో జరిగిన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని మరలా అలాంటి అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా ఉండాలంటే ఈ ప్రాంతంపై పూర్తి అవగాహన ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులకు కీలక బాధ్యతలు అప్పగించాలని సానబోయిన రామారావు కోరారు. ఇది మేమంతా ఎన్నుకున్న మంచి ప్రభుత్వం, పేదలకు మంచి చేసే ప్రభుత్వం. అందుకే ముందస్తుగా డిమాండ్ల రూపంలో కొన్ని సూచనలు, సలహాలు తమ సంఘం తరఫున చేస్తున్నామని ఆయన తెలిపారు.
ఎస్సీ ఎస్టీల డిమాండ్లను పుష్కరాల వచ్చే పుష్కరాల్లో బీసీ ఎస్సీలకు న్యాయం. మైనార్టీల సంక్షేమ సేవా సంఘం సారథ్యంలో మేము బీసీ ఎస్సీలకు రాబో ఇరవై ఇరవై ఏడు సంవత్సరంలో జరపు పుష్కరాల్లో బీసీ ఎస్సీలు ఎదుర్కొనే సమస్యల మీద ఆ సమస్యలకి పరిష్కారంగా ప్రభుత్వంపై కొన్ని డిమాండ్లను మేము పెడుతూ నేటి రోజున మేము చర్చించడం జరిగింది బీసీ రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ పెద్దలతోటి. అయితే ఈ సందర్భంలో మేము ఈ ప్రభుత్వాన్ని మేము నెగ్గించుకున్న ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రభుత్వం మంచి చేస్తుంది, మంచి ప్రభుత్వం అనేసి మేము ఏక తీర్మానం తీసుకు చేసుకున్నాము. ఈ ఈ మంచి ప్రభుత్వంలోనే మాకు కొన్ని మంచి పనులు చేయాలని కోరడానికి ఈ రోజున మేము ఒక కరపత్రాన్ని రిలీజ్ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే మేము గత ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఆ గత ప్రభుత్వంలో మాకు జరిగినటువంటి అన్యాయాల మీద ఎన్నో ఉద్యమాలు చేయటం జరిగింది. ఆర్ట్స్ కాలేజీల్లో ఫుడ్ కోర్టుల మీద కానీ, అంటే బీసీ ఎస్సీ పిల్లలు ఉన్న హాస్టల్స్ దగ్గర ఫుడ్ కోర్టులు ఎట్టడం ఆ పిల్లలకి అన్యాయం జరుగుతుందని, అలాగనే విద్య పేదలకు దూరం అయిపోతుందని అనేక సదస్సులు పెట్టాము. మేము రాజమండ్రిలో పెట్టాము, వైజాగ్లో పెట్టాము, కాకినాడలో పెట్టాము. ధైర్యంగా మేము పోరాడగలిగాము ఆ రోజుల్లో. మా స్కూల్స్ ఎత్తేయటం కుదరదనేసి, అలాగే వైద్య సదుపాయాలు మెరుగుపరచాలని రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు కూడా మేము పోరాటాలు చేసాము ఈ సంఘం తరపున. అయితే నేటి రోజున మే మేము కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, అలాగే మా డిమాండ్లు నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఏంటంటే ప్రథమ డిమాండ్ ఏంటంటే ఇప్పుడు రాజమండ్రిలో అన్ని వార్డుల్లోనూ కూడా పేదలు ఉన్న చోట, పర్టికులర్గా ఎస్సీలు బీసీలు ఉన్న చోట ఇంతకు ముందు ప్రభుత్వాలు కళ్యాణ మండపాలు కట్టడం జరిగింది, అదే కమ్యూనిటీ హాల్ లాగా. వాటిల్ని ఈ ఈ కింద ప్రభుత్వంలో వాటిని సచివాలయాలుగా మార్చేశారు. వాటిని ఖాళీ చేసి ఆ స్థానిక ప్రజలకే ఆ కళా కమ్యూనిటీ హాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగనే పుష్కరాలు వస్తున్నాయి, ఎస్సీ బీసీలు ఇల్లు చిన్నవి ఉంటాయి, బంధువులందరినీ అకామిడేట్ చేయాలి, ఎలా కష్టం. అయితే ఈ కమ్యూనిటీస్కి ఈ బీసీ కులాల్లో ఎస్సీ కులాల్లో ఉన్న కుల సంఘాలకి కమ్యూనిటీ హాల్ లేవు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో. వా ప్రతి కులానికి కూడా ఒక్కొక్క కళ్యాణ మండపం ప్రభుత్వం వెంటనే స్థల సేకరణ చేసి ఆ కళ్యాణ మండపాలని కూడా కట్టి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే చేయాలని కోరుకుంటున్నాము. తర్వాత పుష్కరాల్లో రాజమండ్రి కొవ్వూరు వాళ్ళ రాజమండ్రి రాజమండ్రి రూరల్ కొవ్వూరు రాజానగరం ఈ నాలుగు నియోజకవర్గాల ప్రజల మీదే ఇతర ప్రాంతాల నుంచి వచ్చి దేశంలో ఎక్కడున్నా వీరి దగ్గరికి వచ్చి బంధువులు మిత్రులు వచ్చి అక్కడ పుష్కరాల కార్యక్రమం నిర్వహించుకుని వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజమండ్రి వాస్తవ్యులు, రాజమండ్రి రూరల్లో, రాజానగరం, కొవ్వూరు వాస్తవ్యులు, ఈ బీసీ ఎస్సీలు ఆ ఆర్థిక భారాన్ని తట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల మా డిమాండ్ ఏంటంటే ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ రూపాయలు కానీ, లేకపోతే ప్రొవిజన్స్ అంటే నిత్యావసరాలు ఉంటాయి కదా, బియ్యం, పప్పు, ఉప్పులు ఇలాంటివి ఆ ఇరవై ఐదు వేలు తగ్గట్టన్నా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని. ఏది బెటర్ అయితే అది ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలనేసి కోరుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు పుష్కరాల్లో ఫండ్స్ గవర్నమెంట్ ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. కానీ చేయవలసిన పనులు చేయడం లేటుగా చేసి ఆఖరిని మమ అనిపించేసి నిధులన్నీ ఖర్చు అయినట్టు చూపించడం జరుగుతుంది. గత పుష్కరాలు మనం చూసాము. అలా కాకుండా ఇప్పటి నుంచే పుష్కర పనులు మొదలు పెట్టాలి. అది కూడా Rajahmundry M P, Rajahmundry rural M L A, Rajahmundry urban M L A, Nidadavolu మన కందుల దుర్గేష్ గారు, ఈ నలుగురు ఐదుగురు మధ్య కూడా సమన్వయ గవర్నమెంట్ ఏర్పాటు చేసి సమన్వయం ఉండేటట్టు చూసుకుని పర్టికులర్గా రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆదిరెడ్డి వాసు గారు. అలాగే రాజమండ్రి రూరల్లో ఏడు సార్లు నెగ్గినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. ఆయన ఎనిమిదోసారి నెగ్గడానికి కూడా తయారులో ఉన్నాడు, యాక్టివ్గా తిరుగుతున్నాడు ఆయన, ఓల్డ్ ఏజ్ ఏం కాదు. అలాంటి వ్యక్తులకి క్యాబినెట్ హోదా లేకపోతే పుష్కరాల టైంకి కష్టమైపోతుంది పుష్కరాల నిర్వహణ. గత పుష్కరాల్లో మేము ప్రత్యేకంగా మేము చూసాము. ఎందుకంటే స్థానిక శాసనసభ్యులుగా ఆయన ఆయన చెప్పింది వీళ్ళు వినకపోవడం, స్పెషల్ ఆఫీసర్లు వాళ్ళు రావడం, వినకపోవడం ఇబ్బందులు ఉండేది. అందువల్ల ఆదిరెడ్డి అప్పారావు గారికి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వచ్చు, ఏంటి వాసు గారికి క్యాబినెట్ ఇవ్వచ్చు, విప్పుగా ఇవ్వచ్చు, లేకపోతే చైర్మన్స్ ఇవ్వచ్చు, క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి చైర్మన్స్ ఇవ్వచ్చు. అలాగే బుచ్చయ్య చౌదరి గారికి కూడా క్యాబినెట్ మంత్రి ఇవ్వచ్చు. అలాంటిది ఏదో ప్రొవైడ్ చేసి పుష్కరాలు సక్రమంగా, ఇప్పుడు మా గొడవ ఏంటంటే మాకు సక్రమ పద్ధతిలో జరగాలి. జరగాలంటే ఆ స్థానిక నాయకత్వం కూడా బలంగా ఉండాలి, స్థానిక నాయకులకి అధికారాలు ఉండాలి. ఎక్కడి నుంచో స్పెషల్ ఆఫీసర్లు వచ్చి, ఎక్కడి నుంచో ఎవరో నియామకం పొందినటువంటి వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏదో చేస్తే పాపం స్థానిక నాయకులు ఏమి చేయలేని పరిస్థితులు ఏర్పడితే ఇక్కడ సక్రమైన పద్ధతిలో పుష్కరాలు నిర్వహింపబడవు అని భయంతో మేము ఈ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామని మీకు మనవి చేస్తున్నాను. తర్వాత రాజమండ్రి గోదావరి నదిలో అనేకమైనటువంటి మురుకు తరలిస్తున్నారు. వాటిలోనే రేపు పుష్కరాలు స్నానాలు చేయాలి, ఆ వాటిల్నే తాగాలి. ఆ ప్రాబ్లం లేకుండా ఎక్కడి నుంచి కూడా మన ఛానల్లో ఏదో ఒకటి ఏర్పాటు చేసి ఆ సముద్రంలో కలుపుతారా లేకపోతే అవుట్ సైడ్ కలుపుతారా మాకు అనవసరం. ఆ నీరు శుద్ధి చేసి బయటికి పంపించేయాలి అనేసి ఆ చెత్త చెదారం ఆ మురుకు నీరు గోదావరిలో కలవకుండా చేయాలనేసి మా డిమాండ్ చేస్తున్నాం. అది ఇప్పటి నుంచి చేస్తేనే ఆ పుష్కరాల టైంకి అవుతుంది అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నీ ప్రభుత్వం ఆమోదించి మాకు న్యాయం చేస్తే బీసీఎస్సీలు అందరం సంతోషంగా ఉంటాం. మా ప్రభుత్వం కూడా మా మంచి ప్రభుత్వంగా మేము భావిస్తున్నాము, మంచి చేస్తుంది ప్రజలందరికీ. అలాగే కొన్నాళ్ళ పాటు ఇంకా చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ గత ముప్పై సంవత్సరాలుగా మేము అనేకమైన ప్రాంతాలని, గ్రామాల్ని మేము గవర్నమెంట్కి ఉద్యమ రూపంలో కాదు, అవసరమైతే కరపత్రాల రూపంలో తెలియపరచడం మా S C S T B C employees, retire employees యొక్క అసోసియేషను. దానికి ఈ యొక్క నిర్వాహక నిర్వహణ వహిస్తున్న సానబోయిన రామారావు గారికి ముందుగా ధన్యవాదాలు. ఎందువల్లంటే మేము కొద్దిగా ఉద్యోగం చేసి అనుభవం ఉన్న దాని మీద మేము ఏం చేస్తున్నామంటే ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞానాన్ని తెలియపరచాలన్న ఉద్దేశమే మా ఉద్దేశం. ఎందుకంటే గత పుష్కరాలు మేము ఇంచుమించు ఒక్కొక్కళ్ళు ఐదు పుష్కరాలు, నాలుగు పుష్కరాలు అన్ని చూసిన వాళ్ళమే, ఇక్కడే ప్రాపర్గా పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి పుష్కరాల సమయంలో ఏ రకమైన ఉద్రేకాలు, ఉద్యమాలు కానీ లేదా మతపరమైన విషయాల్ని ఎవరు భంగపరచకుండా, ఎవరు ఇబ్బంది పరచకుండా పుష్కరాల్ని జయప్రదం చేయాలన్న ఉద్దేశమే మా యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ ఒక ధ్యేయం. దీంట్లో భాగంగా ప్రభుత్వానికి కొన్ని ఆరు డిమాండ్లతోటి మా సానబోయిన రామారావు గారు ఒక కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది మా అందరి ఆధ్వర్యంలో. ఈరోజు మేము దీన్ని అమలు చేయాలి, ప్రభుత్వాన్ని తెలియపరచాలి. ఫస్ట్ విషయం ఏంటంటే పాయింట్ నెంబర్ వన్, కొద్ది కాలంగా మాకు దళిత పేటలు, ఎస్సీ పేటలు, ఎస్సీ ఎస్టీ బీసీ పేటల్లో మాయి బహు చిన్న ఇళ్ళు, ముప్పై గజాల్లోనో అరవై గజాల్లోనో ఇచ్చిన ఇళ్ళు మాయి. ఇప్పుడు సిటీ పెరిగిపోయిన తర్వాత కుటుంబాలు పెరిగిపోయాయి. కాబట్టి రేపు జరగబోయే పుష్కరాలకి మాకు వచ్చే మా చుట్టాలు కానీ మా యొక్క స్నేహితులు వాళ్ళకి మేము ఎంతో కొంత మేము వాళ్ళకి స్థలం కల్పించవలసిన అవసరం మాకు ఉంటుంది. ఏదంటే బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వేరే అవ్వచ్చు. కాబట్టి దాని నిమిత్తమే మాకు ఇచ్చిన కమ్యూనిటీ హాల్స్ అనేది కొన్ని ఉన్నాయి. అది అంబేద్కర్ కమ్యూనిటీ హాల్స్ అవ్వచ్చు, లేకపోతే బీసీ కమ్యూనిటీ హాల్స్ అవ్వచ్చు, అనేక రకాలైన పేర్లతోటి మున్సిపల్ కమ్యూనిటీ హాల్స్ అవ్వచ్చు. ఇవన్నీ మా మమ్మల్ని చూసుకొని మా పేటల్లోనే పెట్టడం జరిగింది. ఈరోజు ఆ కమ్యూనిటీ హాల్స్ని అప్పట్లో ఉన్న ప్రభుత్వం ఏంటంటే వారికి గవర్నమెంట్కి అనుకూలంగా మేము వ్యతిరేకం, మేము అనుకూలమే కానీ వ్యతిరేకం కాదు. అప్పట్లో వాటిని సచివాలయాల కింద ఏర్పరచడం జరిగింది. ఆ సచివాలయాలు ఆల్రెడీ కట్టారు కాబట్టి ఈ పుష్కరాల టైములో రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల టైములో ఈ సచివాలయాలను వాళ్ళు తరలించి ఆ సచివాలయాల్లో ఏదైతే ఉందో దాన్ని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో, లేకపోతే బాబు జగజీవన్ రావు కమ్యూనిటీ హాల్లో, లేకపోతే బీసీ కమ్యూనిటీ హాల్లో వారి వారి ప్రజలున్న వారికి పెద్దలకు అప్పచెప్తే దాన్ని మేము ఒక రకంగా మంచిగా ఉపయోగించుకుంటాం. దాన్ని డెవలప్ చేసి బాత్రూమ్స్, టాయిలెట్స్ కొన్ని అంటే రెండు సంవత్సరాల టైం ఉంది కాబట్టి దాన్ని పెద్ద చేయాలని మేము ఫస్ట్ పాయింట్గా కోరుకుంటున్నాం. రెండోది, ఈరోజు గోదావరి విషయమే మేము మాట్లాడుతున్నాం. ఎందువల్లంటే మహానాయకులు, నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కూడా చాలా ఉద్యమాలు చేశారు. కానీ ఎన్ని ఉద్యమాలు చేసినా ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళ యొక్క పొల్యూషన్ అయితేనే, లేదా ఏదైతే రాజమండ్రిలో మురుగునీరు లేదా రాజమండ్రిలో టాయిలెట్స్ వాటర్ అన్ని కూడా గోదావరిలో కలవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల టైంలో దీన్ని ఖచ్చితంగా సెంట్రల్ వాటర్ కార్పొరేషన్ ఏదో ఉంది, ఏదైతే గంగానదిని పరిశుభ్రం చేశారో ఆ రకంగా ఇది సెంట్రల్ వాటర్ హౌస్ తీసుకొని మొట్టమొదటిసారిగా ఫస్ట్ మాకు మంచి నీరు, ఎవరైతే పది కోట్ల మందికి ఇంకా ఎక్కువ రావచ్చు పుష్కరాలకి, కానీ వారందరూ స్నానం చేసేది గోదావరిలోని. అలాంటి గోదావరిని మరి ముఖ్యంగా ప్రభుత్వం ఒక కేర్ తీసుకొని దాన్ని పరిశుభ్రం చేయాలి. చేసిన ఎడల అప్పుడు మాకు ముందు జరిగిన రెండు సంవత్సరాల క్రితం ఏదైతే కరోనా వచ్చి అంటువ్యాధులు అనారోగ్యాలు ఉన్నాయో అలాంటి అనారోగ్యాలకి దూరంగా ఉండడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పుష్కరాల్లో ప్రతి ఒక్కరు కూడా అంటు రోగాలు రావడం అనేది జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ప్రజలను ఏదైతే సామాన్యంగా ఒక కార్పొరేషన్ లెవెల్లో ఉన్న ప్రజలను మించి ప్రజలు రాబట్టి ఖచ్చితంగా అంటువ్యాధులు జరుగుతాయి. కాబట్టి దానికి ఆరోగ్య కేంద్రాలను మరి ముఖ్యంగా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. దాన్ని ఖచ్చితంగా రోడ్లను వాటిని పరిశుభ్రం చేసి ఎవరైతే లోకల్ లీడర్స్ ఉన్నారో పెద్దవాళ్ళని వాళ్ళని దాంట్లో యాజమాన్యంతో ఐఏఎస్ ఐపీఎస్ బయట నుంచి వచ్చిన నాయకులతోటి మమ్మల్ని కలుపుకొని ఈ యొక్క కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తా ఉంటే మేము సహాయం చేస్తాకి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నుంచి మేము పూర్తి సహకారం ఇస్తున్నామని తెలియపరుచుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్.
ఈ పుష్కర సమస్యల మీద రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘ సంఘం తరఫున దానికి ముఖ్యులైనటువంటి చైర్మన్ గారు, వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి సానబోయిన రామారావు గారి హయాంలో ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ముఖ్యంగా మా ఆలోచన ఏంటంటే రాబోయే పుష్కరాలు చాలా గణనీయంగా జరిగే వ్యవహారం. అది అది అందరికీ తెలిసిందే. రాజమండ్రి కూడా చాలా మరి ముఖ్యమైన పుష్కరాలు అన్నింటిలో కూడా చాలా ముఖ్యమైన పుష్కరం. దానికి సంబంధించి మరి ఆ పుష్కరాలకు వచ్చేటటువంటి యాత్రికులు మరి కోట్ల మీద వచ్చే పరిస్థితి ఉంది. వారికి సదుపాయాలు చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దాంట్లో కొన్ని విషయాలు ఏంటంటే ఆ వచ్చిన యాత్రికులకి మంచినీటి సదుపాయం ముఖ్యంగా కలుగు చేయాలి. అది తర్వాత ఆ వచ్చిన వారికి అందరూ హోటల్స్లో భోజనం చేయడం లేకపోతే ఇంకో చోట భోజనం చేయడానికి వాళ్ళకి ఆ సదుపాయం ఉండదు. ఫుడ్ కోర్టు ఫుడ్ సెంటర్లో కొన్ని సెంటర్లో ఫుడ్ కో ఫుడ్ సెంటర్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ఆహారాన్ని అందించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే వచ్చిన వాళ్ళకి ఏదో రోడ్డు మీద మరి ఎక్కడి నుంచో మరి అడుగు అడుగు అట్టడుగు వర్గం నుంచి ఉన్నత వర్గాల వారు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాంటి వారంతా ఏ రోడ్డు మీద షెల్టర్గా తీసుకుని ఉండడం అనేది ఇది భావ్యం కాదు. అది రాజమండ్రి నగరానికి అది మంచిది కాదు. వాళ్ళు గౌరవించవలసిన బాధ్యత మనకు ఉంది. వాళ్ళకి షెల్టర్లు కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. అయితే వచ్చిన వారు అక్కడ వాళ్ళ పరిస్థితులను బట్టి అనారోగ్యాలు లేకపోతే ఎన్నో కొన్ని సమస్యలతో వస్తారు. ఆ సమస్యలను ఛేదించుకుని వాళ్ళు క్షేమంగా వచ్చి పుష్కరాలు ఆచరించి మళ్ళీ క్షేమంగా వాళ్ళ గృహాలకు చేరాలంటే వారికి మెడి మెడికల్ ఫెసిలిటీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళకి క్షేమం కలుగజేయాలని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.